Hari Om Sai. అందరికీ మృకృతి యోగాలయం, అందరికీ యోగా, అందరికీ ఆరోగ్యం. Twenty third day B round challenging healthy weight loss thirty one days program. So ముందుగా Tadasana, left right stretching movement, hundred seconds, two rounds, five minutes. Breathe in, breathe out, long inhale, long exhale. Next one Ardhachakra Padahastasana, hundred hundred, two rounds, long inhale, long exhale. అయితే ఇలా ఆల్టర్నేటివ్ చేస్తూ posture hold and posture movement, posture hold, posture movement. So చూసారు కదా, ఇదిగో posture hold, now posture hold, long inhale, long exhale, breathe in, breathe out. ఈ విధంగా ఓవరాల్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూగా చేసాం. ఈ విధంగా ట్వంటీ ఫైవ్ మినిట్స్ కంటిన్యూగా చేసాం. సో మరి అగైన్ అర్ధచక్రాసన, పోస్టర్ హోల్డ్. సో రేపు లైవ్ ఉంటుందండి, twenty fourth day evening eight thirty P M live, eight thirty P M కంపల్సరీగా చూడండి. మేము ఎలా చేస్తాము వన్ అవర్ ప్రాక్టీస్ అనేది మీకు లైవ్ చూపిస్తాము. సో మేము డైలీ ఈ ఛాలెంజింగ్ హెల్తీ వెయిట్ లాస్ అనేది ఆన్లైన్లో ఎలా చేస్తామనేది మీకు లైవ్ చూపిస్తాము. Don't miss. ఇప్పుడు చూడండి, ఫస్ట్ స్లోగా చేసాము, సెకండ్ రౌండ్లో వచ్చేసరికి కొంచెం ఫాస్ట్గా చేయించాం. సో అబ్డమన్ మీద ప్రెజర్ ఉంటూ హిప్, థైస్ ఫుల్ ప్రెజర్ అనమాట. ఆఫ్టర్ మళ్ళీ అగైన్ మూమెంట్ టు మళ్ళీ అగైన్ పోస్ట్ హోల్డ్ వస్తుంది. ఇలా hundred hundred to alternate posture hold hundred seconds and posture movement hundred seconds. Long inhale, long exhale. Breath miss అవ్వకూడదు. అదే ఫాస్ట్ మూమెంట్ ఆన్లైన్లో కూడా అదే ఫాస్ట్ మూమెంట్. సో మధ్యలో స్ట్రెయిన్గా అనిపిస్తే కొంచెం లైట్ బ్రేక్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయాలన్నమాట. అగైన్ పోస్టర్ హోల్డ్. ఇందాక మనం ఫస్ట్ వన్లో పోస్టర్ హోల్డ్ పాదహస్తాసన చేయించాం. మళ్ళీ అగైన్ కాంప్లిమెంటరీ పోస్టర్ ఉండాలి కదా, దానికి బ్యాక్ ఫార్వర్డ్లో అర్ధచక్ర పోస్టర్ హోల్డ్. మళ్ళీ అగైన్ ఆన్లైన్ కంటిన్యూ మెయింటైన్ చేస్తున్నారు posture hold. So continue Padahastasana, long inhale, long exhale. Breath ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా మెయింటైన్ చేయాలి, బ్రీత్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ మళ్ళీ అగైన్ థర్డ్ రౌండ్ అర్ధచక్ర పాదహస్తాసన, అర్ధచక్ర పాదహస్తాసన. చూస్తారు కదా కంటిన్యూగా. సో స్టమక్ మీద టూ మచ్ పెయిన్ ఉంటుందండి, అసలు ఎట్లా అంటే బర్నింగ్ కాలుతున్నట్టుగా ఉంటుంది. అప్పుడు ఫ్యాట్ అనేది బాగా రెడ్యూస్ అవుతుంది. సో మీకు ఎక్స్పీరియన్స్ కోసం లైవ్ కూడా చేస్తాము, ఎలాగ హార్డ్ వర్క్ చేస్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. కంపల్సరీగా మిస్ అవ్వకుండా ఎయిట్ థర్టీ పిఎం ఎనిమిదిన్నర గంటలకి రాత్రిపూట మనం లైవ్ చేస్తాము. అది ఎందుకనేది రేపు చెప్తాము లైవ్లో. రాత్రిపూట ఎయిట్ ఎనిమిదిన్నరకి ఎందుకు చేయాలి, ఆ టైంలో మనం నైట్ పెయిన్స్ అవన్నీ ఎందుకు అట్లా ఉంటాయి కదా అని అడగొచ్చు, దానికి కూడా చెప్తామండి, don't miss. Next మళ్ళీ అగైన్ అర్ధచక్రాసన posture hold, long inhale, long exhale. మళ్ళీ again after Padahastasana, long inhale, long exhale. Breath miss అవ్వకూడదు. ఇక్కడ మనం నోటీస్ చేసుకోవాల్సింది ఏంటంటే బ్రీత్ మిస్ అవ్వకుండా చూసుకోవాలి. అగైన్ పాదహస్తాసన, అర్ధచక్రాసన ఆఫ్టర్ తర్వాత పాదహస్తాసన మూమెంట్.
బ్రీత్ చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ పాదహస్తాసన్, అర్ధచక్ర, పాదహస్తాసన్, అర్ధచక్ర. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ వన్ కాబట్టి స్లో మూమెంట్ అనమాట. ఇది స్లో మూమెంట్. ఇందాక మనం ఫాస్ట్గా చేయించాము, మళ్ళీ ఎండింగ్ క్లోజ్ కాబట్టి స్లో మూమెంట్ చేయించాం. అర్ధచక్ర, పాదహస్తాసనం. ఎందుకంటే బాటమ్ బాడీలోనే కదా ఎక్కువ ప్రెషర్ ఉండేది, స్టమక్ మెయిన్. ఇక మరి సైడ్ బెండింగ్ స్ట్రెచ్చింగ్ చేయాలి కాబట్టి same as it is alternative posture hold movement two వేరియేషన్స్లో మనం చేయించాం. ఇక్కడ చూడండి ఫాస్ట్గా చేస్తున్నారు. అర్ధచక్ర, అర్ధగడి చక్రాసన. ఇన్హేల్, ఎగ్జేల్ ఆన్లైన్లో కూడా మెయింటైన్ అవుతుంది చూడండి. కంటిన్యూగా కంటిన్యూగా చేస్తున్నారు. కొంచెం ఇంకొంచెం ఫాస్ట్గా స్టీరింగ్ మూమెంట్ అనమాట. ఇది స్టీరింగ్ మూమెంట్ లాగా. సో సైడ్స్లో కూడా అంతేనండి, టూ మచ్ మంట మండుతున్నట్టుగా ఉంటుంది, బర్నింగ్ సెన్సేషన్, అంత స్ట్రెచ్చింగ్ ఉంటుంది, అంతే విధంగా పెయిన్ కూడా వస్తుంది. ఎంత బాగా చేసుకోగలిగితే అంత inch loss to weight loss, shape body. చూడండి అగైన్ అలా కంటిన్యూ చేసిన తర్వాత పోస్ట్ హోల్డ్ చేయించాను. సో ఎందుకంటే ఆ ప్రెజర్ స్ట్రెచ్బుల్ ఫ్లెక్సిబుల్లో ఆ ఫ్లెక్సిబుల్ పోకూడదు, మళ్ళీ పెయిన్ ఉండకూడదు, మళ్ళీ అదే హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఫ్యాట్ రెడ్యూస్ అవ్వాలి. ఆ విధంగా మనం ట్రీట్ చేసాం. మళ్ళీ అగైన్ ఆపోజిట్ సేమ్. సో మళ్ళీ అగైన్ ఆపోజిట్ సేమ్, మళ్ళీ అగైన్ కంటిన్యూ మూమెంట్, అదే ప్రెషర్ని మెయింటైన్ చేస్తూ ఆ స్ట్రెచ్ మూమెంట్ని మళ్ళీ continue movement. Long inhale, long exhale, long inhale, long exhale. ఇవి కూడా అంతేనండి, same count, hundred hundred, post hold hundred, movement hundred. ఆల్టర్నేటివ్గా five rounds అండి, ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఫైవ్ రౌండ్ చేయగలగాలి. మళ్ళీ అగైన్ పోస్ట్ హోల్డ్, మూమెంట్ అయిపోయింది, మళ్ళీ immediately post hold, long inhale, long exhale, long inhale, long exhale. Weight loss అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి, దాంట్లో డౌటే లేదు. ఎయిట్ టు ఫైవ్ కేజీస్ ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఈజీగా అలా వచ్చేస్తుంది వెయిట్ లాస్. చూసారా? మళ్ళీ again opposite post hold, long inhale, long exhale, breathe in, breathe out. శ్వాస నిశ్వాస, గాలి తీసుకోవాలి, గాలి వదలాలి. సో ఇక లాస్ట్ ఫినిషింగ్లో త్రీ పోస్చర్స్ మిక్సింగ్, అర్ధచక్ర, పాదహస్తాసన, అర్ధకటి చక్రాసన, లెఫ్ట్ రైట్. చూసారు కదా, అర్ధచక్ర, పాదహస్తాసన, అర్ధకటి చక్రాసన. At a time side stretch, back stretch, ఆ ఫ్రంట్ ఫార్వర్డ్ స్ట్రెచ్. చూడండి సైడ్కి బెండ్ చేయాలి, మళ్ళీ అటువైపు సైడు, వెనక సైడు, ముందు సైడు, ఈ విధంగా మూమెంట్ గాలి తీసుకుంటూ గాలి వదులుతూ చేస్తూ ఉండాలి. సో ఈ విధంగా టెన్ మినిట్స్ చేయించాను కంటిన్యూగా. After go to shavasana, lie down, breathe in, breathe out, breathe in, breathe out. Breathe చాలా important. Okay okay relax ten minutes. గాలి తీసుకుంటూ గాలి వదులుతూ ఉండాలి. హరి ఓం సాయి అందరికీ.